హాయ్ అండి, welcome to Mahalakshmi vlogs. ఇంకా నేనైతే అలగడానికి పోయే వీడియోనైతే పెడతాను అన్నాను కదండి. ఇంకా పెళ్లి కొడుకు అయితే చిన్న డిన్నర్ రోజు ఇలా అలగడానికి కూడా గుడి దగ్గరికి వెళ్ళి ఇలా కూర్చోబెట్టి ఇదంతా ప్రోగ్రామ్ అయితే ఉంటుందండి. ఇంకా ఆ వీడియో కూడా పెట్టాలని అయితే ఇంకా నేను ఈ వీడియో కూడా పెడుతున్నాను. ఇంకా ఇలా అలగడానికి వెళ్ళి అబ్బాయి అక్కడ కూర్చుంటే ఇంకా పెళ్లి కూతురు అయితే ఇలా వెళ్ళాలి. ఇంకా ఇలా వెళ్ళి 5 సార్లు అయితే ఇలా కాళ్ళు కడగాలండి. పసుపు పెట్టి పారాణిలాగా కుంకుమతో పూదిచ్చి ఇలా చేసి ఒక 5 సార్లు కాళ్ళు కడగాలి. కాళ్ళు కడిగిన తర్వాత కొత్త చెప్పులు తెచ్చి కొత్త చెప్పులు వేయాలి. వేసిన తర్వాత ఇంకా రమ్మని అడిగితే తను మాత్రం ఏదన్నా ఒకటి అడుగుతాడు. అలా ఏదన్నా ఒకటి అడిగినప్పుడు ఇంకా సరే ఇస్తాము రండి అని మాత్రం చెప్పాలన్నమాట. ఇంకా అతనైతే ఏం అడుగుతాడో చూడండి. ఇంకా వీడియో అయితే చూసేయండి.
ఇది ఐదోది.
4 అయింది.
ఇది ఐదోది.
మరి ఐదోది కడగొద్దు ఇక.
నాకు తీయద్దు ఇప్పుడు, అది పెట్టినాక తీసు. వెనక నుంచి మంచిగా చూసి పెట్టే.
అన్నం గిట్ట ఆడు రానట్టు మరి ఎక్కడ పోయిండు?
చేతులు కడుక్కో మంచిగా.
చేతులు కడుక్కో, చేతుల మీద పోయిరా.
ఇంకా ఆయన కాళ్ళు తీయము.
కిందికి పెట్టు.
మళ్ళీ కాళ్ళ మీద పడతాయి వాటర్.
బ్యాలెన్స్ వెళ్ళిపోతుంది.
మళ్ళీ పెట్టాయి.
పెట్టు రజని, బొట్టు పెట్టు ఆమెకి.
చెప్పులు పెట్టు. పోదాంలే అను, చీకటి అవుతుంది అని ఇంటికి, మరి చీకటి అవుతుంది. బండి మీద కూర్చుండబెట్టుకొని పోతారు. దగ్గర.
ఎందుకు శాత కాదా అనే మీ మన్మన్లకు? మీ మన్మన్లకు శాత కాదా?
బండి మీద కూర్చుండబెట్టుకుంటాము.
బండి మీద కూర్చుంటే బుయ్య పోతుంది, కానీ ఎత్తుకోపోతే
నడిపించకపోతాము.
అట్లా తలకాయలు వస్తలేవు.
ఏ లైట్ ఉంటే
తీసుకునే దగ్గర ఏమో అందరు ఉంటారు, ఇచ్చే దగ్గర ఏమో ఇద్దరు ముగ్గురు.
అవునమ్మా, అందుకే 5 నిమిషాలలో కూర్చో.
అడుగు బిడ్డ, ఏం కావాలి నువ్వు అడుగు.
పిల్లగానికి బంగారం కావాలి.
ఇంకేం కావాలమ్మా?
ఢిల్లీకి రాజు కావాలి.
నాకు వినిపిస్తూనే లేదు అసలు. వీడ నీకు వినిపించింది?
అడుగుడు చక్కగా.
మన ఇద్దరికే కదా.
నేను హాస్టల్ వేసేసా.
గట్టి చెప్ తమ్ముడు.
అబ్బా, ఎంత మంచి ఉన్నాడు మా తమ్ముడు.
నేను ఎంత పెద్దది అడుగుతానో అనుకున్నాను కానీ ఇంకా నువ్వు చిన్నది అడిగినావు.
మా తమ్ముడు అయితే ఎంత పెద్ద మనిషి మా తమ్ముడు.
ఏ కంపెనీ?
1 మంత్ మ్యారేజ్ డే ఉంటుంది కదా, అప్పుడు తెచ్చిస్తారు. అంతేనారా ప్రసాద్? చెప్పేసి మాట.
1 మంత్ మ్యారేజ్ డే కంట.
1 మంత్ యానివర్సరీ పెడతా.
చలో తాత,
పెడతా బావ. ఏసీ నువ్వు పెద్ద అడుగుతావు భయంతో.
2 రోజుల ముందే గుర్తు చేయి. 2 రోజుల ముందే గుర్తు చేయి.
గట్టి చెప్పురా, మాకు వినిపిస్తలే.
ఆ వీడియో
నా ఛానల్.
ఇగో మా బావ అల్లి వచ్చి ఏసీ అడిగిండు. 1 ఇయర్ యానివర్సరీకి పెడతా.
ఇప్పుడే 1 మంత్.
పక్కన.
పక్కా కదా. నెక్స్ట్ మంత్ అంటే అక్టోబర్.
మాది విశాలమైన హృదయం అమ్మ, అందుకనే జల్లు ఒప్పుకున్నాము పోని పాపం అని. అమ్మమ్మ పాడు పాడు, ఒక పాట పాడు. అది జర దగ్గర.
పోయి రామసాని వయోజన రాసినాడు, వలిగిపోయి రామసాని వయోజన రాసినాడు, ఎందుకు వలాగినావయ్యా నా రామసాని, ఎలా వలాగినావయ్యా?
పాడరు.
నాయనమ్మ వస్తలేదు, నాయనమ్మ కూర్చున్నాను వస్తలేవు. మా కింద కూర్చో, వస్తలేవు, వస్తలేవు. మళ్ళీ
అట్లా పెట్టు, కరెక్ట్ పెడతలేవు.
ఏడ లైట్ ఉంది?
అట్లా పెట్టాము.
లైట్ లేని ఎట్లా వస్తుంది? ఇటు జరుగు సంపద.
రామయ్య జగన్నాథ నాగవెల్లి ఆవిడ ఇప్పుడు పాడుతున్నారు. ఈ పాటలు ఎవడు పాడుతుండు?
ఈ వాడు వాడు ఇప్పుడు రెండు మూడు పాటలు వాడు. అంటే రెండు మూడు లైన్లు వరుసలు. అంతే పాటలు అంటే పొద్దులా.
నడమాత మల్ల భజన ఎందుకు వలాగినావయ్యా?
సరే, అది అయిపోయింది కానీ ఇది అయిపోయింది ఇప్పుడు ఎప్పుడు నెక్స్ట్?
ఎత్తుకోవాలి ఇక. ఇంకేముంది?
శివాని, నువ్వు కాలు మొక్కి నువ్వు లేచి చెప్పులు వేసుకో. నువ్వు లేచి కాలు మొక్కి లేచి, అదే కాలు మొక్కు, లే లే లేచి మొక్కు.
చెప్పులు ఇప్పి కాలు మొక్కి.
కాలు మొక్కు.
మా తమ్ముడు చైర్ మీద కూర్చుంటాడు, మా తమ్ముని మీద నేను కూర్చుంటా, అప్పుడు తీసుకోవాలి చూడు.
నీ పెళ్ళి అవుతుందా? మీ తమ్ముని పెళ్ళి అవుతుందా? కాదు, కాడికి నిన్ను కూర్చో. అట్లా కాదు.
మరి మేము వస్తున్నామా?
వస్తున్నాం, వస్తున్నాం, అందరు వస్తారు.
అందరు వస్తున్నారు.
అందరు వస్తారు.
రెండు భుజాలు ఇరిగిపోయినా పర్లేదు, తీసుకోతాను.
అందరు మొక్కుతారు. సతాయించిన వాళ్ళు ఎవరెవరు అందరు కాలు మొక్కాలి.
మొక్కుతారు, అట్లా ఏం లేదు, మొక్కుతారు.
జ్ఞాను, జ్ఞానిక.